South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Sir, beg boss గారు వచ్చేస్తున్నాడు. Welcome sir.
Sudden గా ఈ ఎఫెక్ట్ ఏంటి?
మా బాస్ మీ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు.
ఒప్పుకోక చేస్తాడా? I love you.
Thank you. అయ్య బాబోయ్, 2 కోట్లు.
ఈ కోట్లు బాడీ మీద వేసుకోవడానికి పనికి వస్తాయేమో కానీ ఆ దీలో వేయడానికి పనికి.
అటు అటు.
10 పైసలా?
ఈ 10 పైసలు ఆర్డీ చేయాలి.
10 పైసలు ఆర్డీలో వేయటం ఏంటయ్యా?
ఏ 10 పైసలు డబ్బులు కాదా? ఈ 10 పైసలతో 4 వేరుశనగ పప్పులు వస్తాయి. ఈ 10 పైసలతో 2 5 పైసలు బిళ్ళలు వస్తాయి.
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది.
విన్నట్టు కాదు, నువ్వే అన్నావు. బాగా గుర్తు తెచ్చుకో. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 6, చెట్టు నెంబర్ 16. అయ్యా అయ్యా, ధర్మం చేయండి అయ్యా. బాబయ్యా ధర్మం చేయి బాబు.
ఆగు,
వెతికయ్యా, నిమ్మలంగా వెతికయ్యా. కింది జేబులో చూడయ్యా, నోట్లు అయ్యా. అయ్యా దీంట్లో చూడయ్యా, 50 రూపాయలు. అయ్యా
తీసుకో.
10 పైసలా?
ఏం 10 పైసలు పైసలు కాదా? 10 పైసలు పెడితే 4 వేరుశనగ పప్పులు వస్తాయి. 10 పైసలు పెడితే 2 5 పైసలు బిళ్ళలు వస్తాయి.
గుర్తొచ్చిందా? ఇది నువ్విచ్చిన 10 పైసలే. బెగ్గర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బెగ్ బాస్ కే 10 పైసలు ఇస్తే సామాన్య బెగ్గర్స్ కి నువ్వేమిస్తావు?
అయ్యగారు ధర్మం చేయండి అయ్యగారు.
అరే నా నెల జీతం వాడికి ధర్మం చేయాలి.
అలాగే.
వెరీ గుడ్, ఇలాగే కంటిన్యూ అయిపో.
Thank you sir.
నీకు మా అసోసియేషన్ లో మెంబర్షిప్ ఇస్తాం.
హలో.
రేయ్ కోటేశ్వరరావు, నిన్నీరోజే చంపబోతున్నాను.
ఎవడ్రా మాట్లాడేది?
స్వామినిరా. నువ్వెక్కడైనా దాక్కో, ఎంతమందినైనా కాపలా పెట్టుకో, కానీ నా చేతిలో నీ చావు తప్పదని తెలుసుకో.
రఘు.
Yes sir.
మన వాళ్ళందరినీ అలర్ట్ గా ఉండమని చెప్పు.
Okay sir.
నేను వెళ్ళి కోటేశ్వరరావు గారిని చూసాను.
అలాగే సార్.
ఓకే.
ఏంటి బాబా అర్ధరాత్రి గడి మధ్యలో తరువు? నువ్వు పడుకోవు, ఎవరిని పడుకోనివ్వు. అయినా నువ్వు మధ్యలో వాయించినంత మాత్రాన ఆ స్వామి రావడం మానేస్తాడా? ఆ స్వామి గారు నెరవేరకుండా పోద్దా? ఇదిగా ఎందుకు వచ్చింది తిప్పలు గాని నా మాటిని 4 పెగ్గులేసుకు పడుకో హాయిగా మత్తులోనే.
రే బామ్మర్ది, ఆడు నన్ను చంపడం కాదురా, ఇప్పుడు నేనే నిన్ను చంపుతాను.
నీ మంచి కోసం చెప్తుంటే నా మీద కేకేస్తావు బాబు నువ్వు. ఎలాగూ నీ దరువు దెబ్బకి ఇంక నిద్ర పట్టదు కానీ ఆ వ్యాట్ సిస్టమ్ బ్యాట్ ఎక్కడ పెట్టావు?
నీ యబ్బ.
కోటేశ్వరరావు గారు లిఫ్ట్ చేయండి.
హలో, నేను ఎస్పీని మాట్లాడుతున్నాను. అక్కడ ఇన్స్పెక్టర్ బెనర్జీ ఉన్నాడా?
సార్ మీరు పెట్టండి సార్. సార్ నేను బెనర్జీని మాట్లాడుతున్నాను సార్.
బెనర్జీ?
Yes sir.
Koteswararao గారికి వాళ్ళ ఇంట్లో సేఫ్టీ లేదు. మన కంట్రోల్ రూమ్కి తీసుకురా with protection.
Yes sir. Sir మా ఎస్పీ గారు మిమ్మల్ని మా కస్టడీలో ఉంచమని ఆర్డర్ వేశారండి. వెళ్దాం పదండి.
పదవయ్యా పద.
రఘు అందరిని ఫాలో అవ్వమని చెప్పు.
సార్ Yes sir.
Come on quick.
Constable రండి, ఫాలో మీ.
Yes sir. మీరు ఎక్కండి సార్.
త్వరగా.
పాండు
సార్ వచ్చేస్తున్నాం సార్, మీ దగ్గరలోనే ఉన్నా.
ఏమిట్రా రోడ్డు అడ్డంగా ఆపావు?
ఆపలేదు సార్, ఆగిపోయింది.
సర్లే తొందరగా తీ.
అలాగే సార్.
420.
Yes sir.
వెనకాల 9999 వస్తుందని చూడు.
వస్తుంది సార్, మనల్ని ఫాలో అవుతుంది.
అప్పుడప్పుడు చూస్తూ ఉండు.
పోనీరా, పోనీ పోనీ. ఏమైపోయిందిరా పోలీస్ జీపు? కనపడదే?
అదే అర్థం కావట్లేదు సార్.
పోలీసులు ఎవరు కనపడలేదురా, ఏమైపోయారు? మళ్ళీ వీడెవడ్రా రోడ్డుకు అడ్డంగా పెట్టాడు? ఇదేమన్నా పార్కింగ్ నీ బాబుగారు రోడ్డు అనుకున్నావా? పోరంబోకు ఆక్రమించినట్టు ఆక్రమించావేట్రా? ఏంద్రా ఏ వినపట్లా? ఏంది అట్టా చూస్తున్నా?
రేయ్ పాండు, ఎక్కడ తెచ్చారా? నా వెనకాల ఫాలో అవ్వమని చెప్పాను కదా.
మీకోసమే వెతుకుతున్నా సార్. ఎక్కడున్నారు సార్?
నేను ఈ అల్యూమినియం ఫ్యాక్టరీ దగ్గర ఉన్నాను, తొందరగా వచ్చావని. రేయ్, ఎక్కడున్నారా?
మీరెక్కడున్నారు సార్?
ఫ్యాక్టరీ లోపల ఉన్నా. స్వామి, నువ్వు మాస్టర్ ప్లాన్ వేసి పోలీసుల్ని మధ్యలో మాయం చేస్తావని తెలిసే నా ఏర్పాట్లలో నేనున్నా. ఏంద్రా దిష్టి బొమ్మలాగా చూస్తారు? కత్తికో కండగా నరికేయండి వాడిని.
నెక్స్ట్ గ్యారంటీగా చంపేది నన్నే. నీ మాట విని ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ తప్పుగా రాసిచ్చి నా ప్రాణం మీదకి తెచ్చుకున్నాను రా. వినబడుతుందా?
చెప్పు.
ఇప్పుడు నన్ను కాపాడవలసిన బాధ్యత కూడా నీ మీద ఉందిరా వరే ఉమాపతి, నన్ను కాపాడరా.
సరేరా, ఇప్పటిదాకా ఈ కేసులో నా మాటే విన్నావు కాబట్టి ఇప్పుడు కూడా నా మాటే విని వెంటనే వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టు.
ప్రెస్ మీటా? ప్రెస్ మీట్ ఏమిట్రా?
ఎస్, నేనిచ్చిన పోస్ట్ మార్టం రిపోర్ట్ కరెక్ట్ అయింది కాదు, మిస్టేకన్ ఐడెంటిటీ అని చెప్పు.
చెప్తే
మన వాళ్ళని మర్డర్ చేసిన కేసులన్నీ ఆ మొగుడు పెళ్ళాల మీదకి రావాలంటే చనిపోయింది సీతా గీతలను రుజువు చేస్తే చాలరా, వెంటనే వాళ్ళ లోపల.
మిస్టేకెన్ ఐడెంటిటీ మూలంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ విషయంలో పెద్ద పొరపాటే జరిగిపోయింది. నర్సాపూర్ ఫారెస్ట్ లో హత్యగావింపబడింది 35 సంవత్సరాలున్న ఆడవాళ్ళు కాదు, 17-18 సంవత్సరాలున్న ఆడపిల్లలు.
అయితే చనిపోయింది మెడిసిన్ స్టూడెంట్ సీతాగీతలు అయి ఉంటారా సార్?
ఏ 100% 100కి 100 పాళ్ళు చనిపోయింది సీతా గీతలే. No doubt about it. నా వలన జరిగిన ఈ పొరపాటును క్షమించమని ప్రజల్ని కోరుతున్నాను.
ఎక్కడ్రా స్వామి?
తెలీదు, తెలిసినా చెప్పం. ఏంటండి దౌర్జన్యం?
ఎక్కడే నీ మొగుడు?
తెలీదు.
తెలీదా?
ఇన్స్పెక్టర్!
నోర్మై, పోలీసులతో కోర్టుతో ఆడుకుంది చాలు. ప్రెస్ మీట్ లో డాక్టర్ అంతా చెప్పాడు. మర్యాదగా స్వామిని అప్పగించారా సరే సరే, లేకపోతే మీ ప్రాణాలు తప్ప అన్నీ పోతాయి.
బ్రహ్మాండమా, బ్రహ్మాండంగా ఉందయా నీ ఐడియా. పోలీసులు ఈ పాటికి ఆ స్వామి గారిని అరెస్ట్ చేసి బొక్కలో వేసి ఎరగ్గుమ్ముతుంటారనుకో.
మరేంటనుకున్నావు, మనది క్రిమినల్ బ్రెయిన్.
నీ క్రిమినల్ బ్రెయిన్ తోనే ఈ సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. వీడికి నీకు
సంబంధం లేదు సార్. వాడు డాక్టరు, నేను లాయరు, వీడు జస్ట్ నా క్లయింట్. పైగా వాడి క్యాష్ వేరు, నా క్యాష్ వేరు.
ఈ కేసులో నిన్ను లాయర్గా పెట్టుకుంటాను. అప్పుడు నేను నీ క్లయింట్నేగా.
ఖచ్చితంగా నా క్లయింట్ అయిపోతారు సార్.
అప్పుడు నన్ను కోర్టులో నిర్దోషిగా నిరూపించాల్సిన బాధ్యత నీదేగా.
కాదని ఎవరు చెప్పారు సార్? అసలు మిమ్మల్ని హంతకులన్న వెధవలు ఎవరండి? మీకు ఆ హత్యలకి ఎటువంటి సంబంధం లేదు, లేదు, లేదు.
ఇదే మాట రేపు కోర్టులో
చెప్పడం ఏమిటి సార్, మిమ్మల్ని నిర్దోషిగా నిరూపిస్తాను.
మాట నిలబెట్టుకో.
నీకు మెంటలెక్కిందా? వాడిని నువ్వు బయటికి తీసుకురావడం ఏమిటిరా?
వాడా నా క్లయింట్ను పట్టుకుని వాడు వీడు అంటావురా? అసలు స్వామి ఎవరనుకున్నారా? ఎవరనుకున్నావు? స్వామి అంటే సాక్షాత్తు శంకరాచార్య, ఈయనే మహాత్మా గాంధీ, ఈయనే గౌతమ బుద్ధుడు, ఈయనే స్వామి వివేకానంద. ఆయన శ్రీమతి ఎవరనుకుంటున్నావు?
ఎవర్రా?
మానవతామూర్తి, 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 మానవతామూర్తి.
మానవతామూర్తి?
అవును సార్. ఈ హత్యలకి నా క్లయింట్లు వేణుగోపాల స్వామి, కనక మహాలక్ష్ములకి ఎటువంటి సంబంధము లేదు. నా క్లయింట్లు నిర్దోషులు సార్. పోలీసులు వీళ్ల మీద తప్పుడు కేసులు బనాయించి అనవసరంగా కోర్టుకి ఇచ్చారు. బియ్యంలో రాళ్లు కలిపితేనే నేరం అనుకునే ఈ దంపతులు అసలు మనుషుల ప్రాణాల్ని ఎలా తీయగలరు సార్?
ఇంతకు ముందు కేసుల్లో ఈ దంపతులకు నువ్వు వ్యతిరేకంగా వాదించావు కదయ్యా. పైగా ఆనందు, కోటేశ్వరరావు, బాపినేడు గారు నిర్దోషులు అన్నావు.
అప్పుడు ఆ కేసులో వాళ్ళది న్యాయం అనిపించింది సార్. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళది న్యాయం అనిపిస్తోంది. <laughs> న్యాయం ఎటుంటే నేను అటే ఉంటాను కదా సార్.
తప్పులేదు, Proceed.
Thank you sir. Driver Yadagiri, Anand, Koteswararao, Bapineedu హత్యలకి నా క్లయింట్స్ కి ఎటువంటి సంబంధం లేదు సార్. కావాలనే ఈ పోలీసులు నా క్లయింట్ల మీద లేనిపోని ఆరోపణలతో కోర్టుని తప్పుదారి పట్టిస్తున్నారు సార్.
సంబంధం లేదని అంత గట్టిగా ఎలా చెప్తున్నారు? సాక్ష్యం ఉండాలి కదా.
సాక్ష్యం లేకుండా ఎలాగ సార్? అసలు కోర్టు వారికి కావాల్సిందే అది కదా.
నమస్కారం సార్. ఇంతకు ముందు సీతాగీతల హత్య కేసులో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చిన డాక్టర్ నేనే సార్.
ఆయన
ఆ డెడ్ బాడీ సీతాగీతలవి కావని, 35 ఏళ్ల వయసున్న వేరే ఆడవాళ్ళవని ఇదే కోర్టులో రిపోర్ట్ సబ్మిట్ చేశాను సార్.
ఎస్ ఎస్.
ఆ డెడ్ బాడీ సీతాగీతలవి కావని చెప్పడానికే వచ్చాను సార్.
ఇదేమిటయ్యా, నీ వల్లే కదా ఈ కేసు మళ్ళీ మోతకొచ్చింది. చనిపోయింది 35 ఏళ్ల వయసున్న వాళ్ళు కాదు, 18 ఏళ్ల వయసున్న వాళ్ళు అని నిన్న ప్రెస్కి నువ్వే కదా చెప్పావు.
చెప్పాను సార్. అలా చెప్పాల్సి వచ్చింది సార్. ఈ పోలీసులు నన్ను కొట్టి చిత్రహింసలు పెట్టి ఆ రకంగా చెప్పించారు సార్. కావాలంటే చూడండి సార్, చూడండి సార్, చూడండి సార్, ఎలా కొట్టారో చూడండి సార్.
సార్, ఆయన చెప్పేదంతా అబద్ధం సార్, మాకేం తెలీదు.
కొట్టి కొట్టామని ఎప్పుడైనా ఒప్పుకున్నారా మీరు?
మిమ్మల్ని కొట్టి మీ చేత అబద్ధం చెప్పించాల్సిన అవసరం పోలీసులకే ఉందండి.
చాలా ఉంది సార్. మీరేమో నేరస్తులైన సీతాగీతల్ని పట్టుకోమని పోలీసుల మీద ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళేమో అడవిలో వీరప్పని దగ్గర ఉన్నారు. ఈ పోలీసులకు అడవిలో ఉన్న వీరప్పని దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం చాలక, ఇటు మీకు ఏం చెప్పలేక మధ్యలో నన్ను నానా చిత్రహింసలు పెట్టి ఆ చనిపోయిన వాళ్లే సీతాగీతలని నా చేత తప్పుడు రిపోర్ట్ చెప్పించారు సార్. I am sorry sir, క్షమించండి సార్. ఒక బాధ్యత గల ప్రభుత్వ డాక్టర్గా అప్పుడు ఇప్పుడు ఒకే మాట మీద నిలబడుతున్నాను సార్.
కోర్టు ముందు ప్రవేశపెట్టిన డాక్టర్ గారి సాక్ష్యాన్ని పరిగణనలోకి తీసుకుని కోర్టుని తప్పుదారి పట్టించిన ఈ ఇన్స్పెక్టర్ మీద, ఎస్ఐ మీద చర్యలు తీసుకుంటూ అమాయకులైన నా క్లయింట్లకి న్యాయం జరిపించవలసిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుకు.
ప్రభుత్వ డాక్టర్ వాంగ్మూలాన్ని, పోస్ట్ మార్టం రిపోర్ట్ని ఈ కేసులో సాక్ష్యాలుగా పరిగణించి చనిపోయిన వాళ్ళు సీతా గీతలు కాదు అని కోర్టు నిర్ధారించడం అయింది. డ్యూటీని సక్రమంగా చేయని పోలీసుల్ని గట్టిగా మందలిస్తూ అడవిలో ఉన్న సీతా గీతల్ని వెంటనే పట్టుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ని ఆదేశించడం అయింది. ఈ కేసులో స్వామి కనకమహాలక్ష్మి నిర్దోషులు అని తీర్పు చెప్పడం అయింది.
ఆగండి, ఆగండి, ఆగండి సార్.
ఎస్
ఈ కేసులో నేను నా భార్య నిర్దోషులమేగా?
ఎస్, జడ్జిమెంట్ ఇచ్చా కదా,
ఇప్పటి వరకు జరిగిన హత్యలకు మాకు ఎటువంటి సంబంధము లేదు కదా సార్?
అదే కదా నేను తేల్చింది.
ఆ భగవంతుడి సాక్షిగా, ఈ న్యాయస్థానం సాక్షిగా అసలు నిజం చెప్తున్నాను సార్. ఈ హత్యలన్నీ మేమే, నేనే చేశాను. క్షమించండి సార్, నేను నా భార్య కలిసి అందరినీ చంపాం. మేము హంతకులం సార్. అయినా సరే లాయర్ గారి చాతుర్యంతో, డాక్టర్ గారి సహకారంతో మేము నిర్దోషులుగా బయటికి వెడుతున్నాం సార్. సామాన్యులమైన మాలాంటి వాళ్లే కోర్టుని మోసం చేసి వెళ్లిపోతుంటే ఇక డబ్బున్న వాళ్ళు, గూండాలు, రాజకీయ నాయకులు కోర్టులకు అత్తవారిళ్లకు వచ్చినట్టు వచ్చి నిర్దోషులుగా వెళ్లిపోతున్నారు సార్. ఇది న్యాయమేనా సార్? బజార్లో సిగరెట్లు కొనుక్కున్నట్టు, కిళ్ళీలు కొనుక్కున్నట్టు సాక్షుల్ని కొనుక్కుని మీ ముందు పెడుతుంటే వాటిని బట్టి తీర్పు చెప్పటం ఎంతటి అన్యాయం సార్. ఈ న్యాయస్థానంలో తప్పు చేసిన వాడికి శిక్ష పడుతుందనే భయమే ఉంటే ఆ దుర్మార్గులు నా చెల్లెళ్ళని ఇంత కిరాతకంగా చంపేవాడు కాదు సార్. నేను చేస్తున్న ఈ న్యాయ పోరాటం నా చెల్లెళ్ళ గురించి కాదు సార్. ఈ భారతదేశంలో ఎందరో అక్క చెల్లెళ్ళు అన్యాయాలకు అక్రమాలకు బలైపోతున్నారు సార్. అలా జరగకుండా ఉండాలంటే ఈ న్యాయ వ్యవస్థను ప్రక్షాళన చేయాలి సార్, ప్రక్షాళన చెయ్యాలి. సాక్ష్యాలను బట్టి కాదు సార్, నిజాలను బట్టి తీర్పు చెప్పండి. ఆ దేవుడే దిగి వచ్చి మర్డర్ చేశాడని నిరూపించగలరండి కొందరు లాయర్లు. తాము వాదించేది తప్పని తెలిసి కూడా న్యాయస్థానాన్ని తప్పుదారి పట్టిస్తున్న ఆ న్యాయవాదులకు వేయండి సార్ శిక్ష. భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు ఈ కోర్టుకొచ్చి దోషిగా బయటికి వెళ్ళట్లేదు సార్. కింది కోర్టులో శిక్ష పడ్డా పై కోర్టుకు వెళుతున్నాడు, పెద్ద లాయర్ని పెట్టుకుంటున్నాడు, నిర్దోషిగా బయటికి వెళ్ళిపోతున్నాడు సార్. అంటే మన దేశంలో రాజకీయ నాయకులంతా ఉత్తములేనా? ఒక్కడు కూడా తప్పు చేయలేదా? ఒక నోటు కట్ట పడేస్తే మన ప్రథమ పౌరుడైన రాష్ట్రపతిని అరెస్ట్ చేయమని ఆర్డర్ పాస్ చేసే న్యాయస్థానాలు ఇక్కడ ఉన్నాయి సార్. ఇక సామాన్యుడి పరిస్థితి ఏమిటి సార్? ఈ న్యాయాలు ఈ చట్టాలు ఇలాగే ఉంటే ఆడబడుచులు నిండుగా ముసుగేసుకుని ఇంట్లో తాళం వేసి కూర్చున్న మానభంగం చేసి వెళ్ళిపోతారు సార్ ఈ దుర్మార్గులు. అదే చట్టం న్యాయం బలంగా ఉంటే ఒక ఆడబడుచు ఒంటరిగా రోడ్డు మీద వెళుతున్నా కన్నెత్తి చూడటానికి భయపడతారు సార్. మీ ఐపీసీలో అచ్చు తప్పులు కాదు సార్, కొన్ని అచ్చంగా మాత్రమే ఉన్నాయి. చిన్న పిల్లలు చదివే పాఠ్య పుస్తకాల్లో అచ్చు తప్పులు ఉంటే అదేదో పెద్ద తప్పుగా భావించి వెంటనే వాటిని సరిచేస్తున్నారే. మరి మీ న్యాయశాస్త్రంలో తప్పుల్ని ఎందుకు సరిచెయ్యరు సార్? మేధావులు లేక లేక న్యాయం జరుగుతుందోనన్న భయమా?
నేను చేసింది నేరం, కానీ మీ న్యాయశాస్త్ర ప్రకారం నేను నిర్దోషిని. మార్చండి సార్, ఆ మార్పు నాతోనే మొదలు పెట్టండి. ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాను. సాక్ష్యంతో కాక నిజాన్ని బట్టి తీర్పు చెప్పండి సార్. న్యాయస్థానంలో న్యాయం జరుగుతుందని ప్రజలకి నమ్మకం కలిగించండి సార్, నమ్మకం కలిగించండి సార్, నమ్మకం కలిగించండి.
న్యాయస్థానాలకైనా ప్రభుత్వాలకైనా మేం చేస్తున్న విజ్ఞప్తి ఒకటే. నేరం జరిగినప్పుడు మాత్రమే పోలీసులు నిద్ర మేల్కొని ప్రభుత్వాలు హడావిడి చేసి న్యాయశాస్త్రం తిరగేసి నేరస్తులకు ఎలాంటి శిక్ష వెయ్యాలి అని ఆలోచించే బదులు నేరం చేయాలన్న ఆలోచన వస్తే శిక్ష గుర్తుకు రావాలి. దానికి తగినట్లుగా న్యాయశాస్త్రాన్ని సవరిస్తే ఆనంద్ లాంటి నీచులు పుట్టుకురారని మా నమ్మకం.